హాయ్ అందరికీ, welcome back to my channel. I'm Siri Konaseema Pilla. ఈరోజు వీడియోలో 2 రకాల రాగి జావలు ప్రిపేర్ చేస్తున్నానండి. రోజు కూడా మార్నింగ్ ఈ రాగి జావను తీసుకోవడం వల్ల మనం చాలా హెల్తీగా ఉంటాము. మన బాడీలో చాలా ప్రాబ్లమ్స్కి ఈ రాగి జావ చాలా యూజ్ అవుతుంది. డయాబెటీస్ పేషెంట్స్కి కానీ, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కానీ ఎంతో మంచిగా ఈ రాగి జావ అనేది యూజ్ అవుతుంది. రాగుల్లో కాల్షియం, ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల బోన్స్ బలంగా తయారవుతాయి. అలాగే మలబద్ధకం లాంటి ప్రాబ్లమ్స్ కూడా తగ్గిస్తుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రాగి జావను సింపుల్గా టేస్టీగా ఎలా చేయాలి అనేది స్టార్ట్ చేద్దామా? ముందుగా ఒక బౌల్లోకి 2 స్పూన్స్ రాగి పిండిని తీసుకోవాలి. ఈ రాగి పిండి వాటర్లో మిక్స్ చేయడానికి సరిపడేలా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. రాగి జావను చేయడానికి స్టవ్ మీద మట్టి పాత్ర లేదా ఏదైనా ప్యాన్ను పెట్టుకోవాలి. 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న రాగి పిండిని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచుకొని మిక్స్ చేస్తూ ఉండాలి. సరిగ్గా మిక్స్ చేయకపోతే ప్యాన్కి లాస్ట్లో అంటుకుపోతుంది కాబట్టి పైకి పొంగే వరకు కూడా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. పైకి పొంగుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని 2-3 మినిట్స్ మరిగించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకి తీసుకొని చల్లార్చుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పైన తేటలాగా వస్తుంది కదా, దానిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రాగి జావని సర్వింగ్ బౌల్స్లోకి వేసుకోవడమే. ఒక బౌల్లోకి ఈ రాగి జావను నిండా వేసుకొని ఒక బౌల్లోకి హాఫ్ వేసుకోవాలి. ఈ బౌల్లోకి మిగతా సగం మజ్జిగను పల్చగా కలుపుకొని వేసుకోవాలి. రుచికి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే 2 బౌల్స్లోనూ నిమ్మరసం వేసుకోవాలి. మొత్తం కలిసేలాగా 2 బౌల్స్లోనూ మిక్స్ చేసుకున్నట్లయితే 2 రకాల రాగి జావలు రెడీ అయిపోయినట్లే. ఈ 2 రకాల రాగి జావలు చాలా బాగుంటాయి. అలాగే ఇంకో బౌల్లో రాగి జావ వేసుకొని బెల్లం పొడి వేసుకుంటే స్వీట్ రాగి జావ కూడా రెడీ అయిపోతుంది. రోజు ఒకటే రకం రాగి జావను తాగితే బోరు కొట్టినట్టు అనిపిస్తుంది కదా. ఈ విధంగా ఒక్కొక్కసారి ఈ రాగి జావలు చేంజ్ చేసుకుంటూ తాగితే బోరింగ్ అనేది లేకుండా హ్యాపీగా తాగేయచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.